తూర్పుగోదావరి జిల్లా కోర్టు ఆవరణలో ఈ సేవా కేంద్రాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ ఈ సేవా కేంద్రం ద్వారా పౌరులు కోర్టు సేవలను మరింత సులభంగా పొందవచ్చు అని తెలిపారు. అదేవిధంగా న్యాయవాదులు వారి వృత్తిలో సమర్థతను పెంపొందించుకోవచ్చు అని తెలిపారు. ఈ సేవా కేంద్రం జిల్లా కోర్టుల ఈ court project phase three level one కింద ఏర్పాటు చేయబడింది అని పేర్కొన్నారు. కేంద్రం ద్వారా న్యాయవాదులు మరియు కక్షిదారులు, పౌరులు తమ కేసుల యొక్క స్థితి, తీర్పులు, ఆదేశాల కాపీలు మరియు ఈ ఫైలింగ్ వంటి కోర్టు సంబంధిత సేవలను ఒకే చోట సులభంగా పొందగలరని అన్నారు. అందువల్ల అందరికీ న్యాయం అందుబాటులోకి రావడం మరింత సులభమవుతుంది అని గంధం సునీత తెలియజేశారు. ప్రతి కేంద్ర నిర్మాణానికి రెండు లక్షల ముప్పై ఏడు వేలు ఎనిమిది వందల తొంభై రూపాయలను ఖర్చు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదవ అదనపు జిల్లా జడ్జి ఎం మాధురి, పదవ అదనపు జిల్లా judge S Umasunanda, principal senior civil judge S K Johnny Basha, రెండవ అదనపు senior civil judge K Prakash Babu, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి N Srilakshmi, principal junior civil judge N Reddy Prasanna, ఐదవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి శ్రీనివాస్, జిల్లా A C B court judge L Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు వారు ఈ కోర్ట్స్ ప్రాజెక్ట్ అనే ఫండ్స్ ఈ కోర్ట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా హానరబుల్ హైకోర్టు వారు ప్రతి జిల్లాలో కూడా నిర్దిష్టమైన ప్లేసెస్ లో ఈ సేవా కేంద్రాస్ అని చెప్పి ప్రజలకు దగ్గరగా న్యాయం అందించాలి, న్యాయ సలహాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ పోటా క్యాబిన్స్ అనే వాటిని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా మన జిల్లాలో అంటే కంపోజిట్ ఈస్ట్ గోదావరి జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్ లో రాజమహేంద్రవరం మరియు కాకినాడలో రెండేసి చొప్పున మొత్తం నాలుగు పోటా క్యాబిన్స్ ని పెట్టమని ఈ రోజు నుండి దాన్ని బిగిన్ చేయాలని చెప్పి మాకు డైరెక్షన్స్ ఇచ్చున్నారు. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ రెండు పోటా క్యాబిన్స్, అలాగే కాకినాడలో రెండు పోటా క్యాబిన్స్ ని ప్రారంభిస్తున్నాము. దీనిలో ముఖ్యంగా సేవలు ఎలాంటి సేవలు ఉంటాయి అంటే ఏ కోర్టు కాంప్లెక్సెస్, అలాగే ఎలాంటి కోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ప్రజలకి ఇక్కడికి వచ్చిన లిటిగెంట్ పబ్లిక్ తెలియని వారికి వివరించడం కోసం, నెక్స్ట్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనము ఎలాగ కేసెస్ టేకప్ చేయాలి, అలైన్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనేది విషయంలో, ఏ జడ్జి గారు లీవ్ లో ఉన్నారు, ఏ కోర్ట్ ఫంక్షనింగ్ లో ఉంది అనే విషయంలో, ప్లస్ వాళ్ళకి ఏదైనా సాఫ్ట్ కాపీస్ కావాలి అంటే కనుక అప్పటికప్పుడు ఆర్డర్స్, జడ్జ్మెంట్స్ లాంటివి వాట్సాప్ లేదా మెయిల్, మరే ఇతర మోడ్ అయినా సాఫ్ట్ కాపీస్ ను పంపించే విధానం లాంటి మోడ్స్ ద్వారా వాళ్ళకి పంపించడం కోసం, ఇంకా కూడా మనకి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, plus high court, supreme court legal services committee వారికి కూడా అనుసంధానం చేస్తూ అక్కడ ఎలాంటి సేవలను ప్రజలు పొందొచ్చు అనే ఉద్దేశంతో ఈ ఈ సేవా కేంద్రాలను పెట్టడం జరిగింది. దీని సర్వీసెస్ అందరూ కూడా అంటే అడ్వకేట్స్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, లిటిగెంట్ పబ్లిక్ అందరూ దీన్ని యూజ్ చేసుకుని మనకి హైకోర్టు వారు, సుప్రీం కోర్టు వారు ఎంతో ఫండ్స్ ను వెచ్చించి ఈ పోటా క్యాబిన్స్ పెట్టి ప్రజలందరికీ అందుబాటులో న్యాయం ఉండాలి, న్యాయ సహాయం ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టిన దాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి, అలాగే మాకు ఈ పోటా క్యాబిన్స్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి కోఆపరేట్ చేసినటువంటి మా స్టాఫ్ మెంబర్స్ కి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా అఫీషియల్స్ కి, అడ్వకేట్స్ కి, సపోర్టింగ్ స్టాఫ్ అందరికీ కూడా thank.